ఇవాళ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఉదయం 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి భట్టి. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. కాసేపట్లో అసెంబ్లీ కమిటీ హాల్లో CM Revanth Reddy అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ కానుంది. ఈ బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. 2024-25లో 2,91,000 కోట్ల బడ్జెట్ను పెట్టింది ప్రభుత్వం. ఈసారి 3 లక్షల కోట్లకు పైనే అంచనాలు ఉన్నట్లు తెలుస్తోంది. పన్నుల వాటా, కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు, ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు తప్ప వేరే సర్దుబాటు లేదు. మరోవైపు ఏ శాఖకు ఎన్ని కోట్లు కేటాయిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, 6 గ్యారంటీలు ఏ పథకానికి బట్టి ఎన్ని కోట్లు కేటాయిస్తారోనని అంతటా ఆసక్తి నెలకొంది. రైట్గా బడ్జెట్కు సంబంధించి మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, కేబినెట్ భేటీ రాష్ట్ర బడ్జెట్కు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మాధురి, మరి కాసేపట్లో క్యాబినెట్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మంత్రులంతా కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. సో ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. తర్వాత అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ఆయన 11 గంటల తర్వాత బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఇక మండలి విషయానికి వస్తే శాసన మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఒకసారి మనం బడ్జెట్ చూస్తే గత సంవత్సరంలో ఉన్నటువంటి బడ్జెట్, ఇప్పుడున్నటువంటి బడ్జెట్ ప్రతిపాదనలు ఎట్లా ఉంటాయి, తర్వాత ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలకు సంబంధించి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఏ అంశాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబోతుంది అన్నటువంటి అంశాలతో పాటు మరోవైపు ఉద్యోగులు కూడా వెయిట్ చేస్తున్నారు. అంటే సాధారణ ప్రజలు, పేదలు, మధ్యతరగతి ప్రజలు, తర్వాత ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా బడ్జెట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఏదైనా కొత్త స్కీమ్ వస్తుందా, ఎట్లా ఉంటాయి ప్రాధాన్యత, ఏ రంగాలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు అనేది ఒకవైపు, ఇంకొక వైపు రైతులు కూడా చూస్తూ ఉంటారు. ఇక ఇందాక మనం చెప్పినట్టుగా 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2,91,000 కోట్ల బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ తర్వాత 6 గ్యారంటీలకు సంబంధించి కొంత ఇబ్బందిని ఎదుర్కొంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో ఆర్థిక మాంద్యం నెలకొన్నది, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. ఎందుకంటే సొంత రాబడులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆయా రంగాల్లో ముఖ్యంగా ఆయా శాఖల్లో కూడా ఇన్కమ్ సోర్స్ లేదు. దీంతో కొంత స్టేట్ ఫైనాన్స్ పరిస్థితి కొంత ఆందోళనకరంగా మారిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలాసార్లు చాలా సభల్లోనూ సమావేశాలను కూడా చెప్తూ వస్తున్నారు. ఈ మధ్య ఈ మధ్య కూడా రవీంద్ర భారతిలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఆయన చాలా క్లారిటీగా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం సుమారు నెలకు 18 నుంచి 18,500 కోట్లు వస్తుంది. అందులో ఉద్యోగుల జీతాలకు దాదాపుగా 40% 6,500 కోట్ల ఉద్యోగుల జీతభత్యాలకే సరిపోతుంది. ఇంకొక వైపు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు వడ్డీ కట్టడం ఇవన్నీ కూడా దాదాపుగా 6,500 కోట్లు, అంటే మొత్తం కూడా ఒక 13,000 కోట్ల రూపాయలు పోతే మిగిలేది ఒక 5,000 కోట్లు. 5,000 కోట్లలోనే మిగతా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎల్లదీయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అన్నటువంటి విషయాన్ని చెప్పారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో కొంత ఆర్థిక పరిస్థితి అంత బాగా లేదనేది ఆయన చెప్తూ వస్తున్నారు. ఇక ఈసారి బడ్జెట్ రూపకల్పనకు సంబంధించి జనవరి నుంచే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్కు సంబంధించినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి సమీక్షలు, సమావేశాలు ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు, అధికారులంతా కూడా నిర్వహించారు. సో ఈసారి వాస్తవిక బడ్జెట్ను రూపొందించాలి. ఎందుకంటే ఉన్నటువంటి ఆదాయం వచ్చే ఆదాయం తర్వాత ఖర్చు వీటన్నిటిని చూసుకొని బడ్జెట్ రూపొందించాలని అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. దానికి అనుగుణంగానే ఈసారి వాస్తవిక బడ్జెటే ఉండేటువంటి అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం కావచ్చు, తర్వాత ఏ రంగాల్లో ఇన్కమ్ ఎక్కువగా ఉంది, తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి మొత్తం ఆదాయము, తర్వాత సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చు కావచ్చు, ఇవన్నీ కూడా చూసుకొని బడ్జెట్ రూపొందించినట్టుగా తెలిసింది. గత ఏడాదిలో గత ఆర్థిక సంవత్సరానికి రూపొందించినటువంటి బడ్జెట్ 2,91,000 కోట్లు. సో ఈసారి దాదాపుగా అదొక 7% మేర ప్రతిపాదనలు పెంచి దాదాపుగా 3,10,000 కోట్ల వరకు బడ్జెట్ రూపొందించేటువంటి అవకాశం ఉంది, బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది అనేది ఒక అంచనా. ఒక 7% ప్రతిపాదనలు పెంచితే 3,10,000 కోట్లు అవుతాయి. లేదంటే ఒక 5 నుంచి 6% పెంచితే దాదాపుగా 3,05,000 కోట్ల వరకు రూపొందించేటువంటి అవకాశం ఉంది. సో అంకెల గారడి ఈసారి గత ప్రభుత్వాల మాదిరిగా ఉండకపోవచ్చు అనేది అధికారులు కూడా చెప్తున్నారు. తర్వాత ఆర్థిక రంగ నిపుణులు కూడా చెప్తున్నారు. ఇక ఇంకొక వైపు రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు చాలా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద తీవ్ర ప్రభావం చూపుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో అందులో భాగంగా 6 గ్యారంటీల అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి సో ఈ 6 గ్యారంటీల అమలు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో 6 గ్యారంటీలు దాదాపుగా అమలవుతూ వస్తున్నాయి. అందులో మహాలక్ష్మి పథకం ఉంది. సో దానికి 2,500 రూపాయలు మహిళలకు ఇవ్వాలనేది ఇంకో మిగతా ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. ఇంకొక వైపు ఇప్పటికే గ్యాస్కు సంబంధించి సిలిండర్ గ్యాసు ఇప్పుడు దాదాపుగా 890 రూపాయలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద ఈ 6 గ్యారెంటీలో భాగంగా మహాలక్ష్మి కింద 500 రూపాయలకి ఇస్తుంది. ఇక ఆర్టీసీ ఉచిత ప్రయాణం కూడా ఇప్పటికే మహిళలకు కేటాయిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆర్టీసీ కూడా నిధులు కేటాయిస్తుంది, రియంబర్స్మెంట్ చేస్తుంది. ఇంకొక వైపు రైతు భరోసా, రెండో 6 గ్యారంటీ ఏంటంటే రైతు భరోసా. రైతు భరోసా కింద ఇప్పటికే బోనస్ ఇస్తుంది 500 రూపాయలు సన్నోట్లకు. ఇంకొక వైపు వ్యవసాయానికి పెట్టుబడి కింద రైతు భరోసా కింద 12,000 12,000 రూపాయలు, తర్వాత ఇంకొక వైపు రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తుంది. ఈ అంశం కూడా ఈ బడ్జెట్లో పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ఒక చర్చ జరుగుతుంది. ఇంకొక వైపు గృహజ్యోతికి సంబంధించి ఇప్పటికే 200 యూనిట్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము పేదలకు ఉచితంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు కట్టకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వమే కడుతుంది. కాబట్టి 200 యూనిట్లకు సంబంధించి గృహజ్యోతి పథకం కూడా కొనసాగుతుంది. ఇంకొక వైపు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిరుపేదలకు ఇంటి స్థలం ఇవ్వడం, అట్లనే 5 లక్షల రూపాయలకు సొంత జాగా ఉన్న వాళ్లకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించి కూడా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి స్కీమ్ కూడా గ్రౌండ్ వర్క్ అయింది. ఇప్పటికే సర్వే చేశారు. సో ఎవరికి సొంత ఇల్లు ఉంది, ఎవరికి లేదు, ఎవరికి ఇంటి జాగా లేదు అన్నటువంటి విషయాల మీద ఇప్పటికే ఒక క్లారిటీ ఇచ్చింది. గ్రామ సభలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. ఇప్పటికీ ఈ స్కీమ్ గ్రౌండ్ అయింది కాబట్టి త్వరలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా ఈ కార్యక్రమం చేపట్టబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకొక వైపు అమరవీరులకు సంబంధించి వాళ్ళకు కూడా ఒక 250 గజాల స్థలం ఇవ్వాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్ కూడా త్వరలో అమలయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకొక వైపు యువ వికాసం నిన్ననే అసెంబ్లీలో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేశారు. సో నిరుద్యోగులకు కొంత ఆర్థికంగా చేయూత ఇచ్చేందుకు సుమారు 4 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే దరఖాస్తులు పెట్టుకోవాలని చెప్పి సూచించింది కాబట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తులు వస్తున్నాయి. యువ వికాసం అంటే 6 గ్యారంటీలో కూడా ఒక కార్యక్రమం యువ వికాసం. సో దీనికి సంబంధించి ఇప్పటికే నిరుద్యోగుల నుంచి కూడా దరఖాస్తులు చేసుకుంటారు. కొంత ఆర్థిక సాయం ఇస్తే వాళ్ళు ఏదైనా కొంత అంటే కిరాణా షాప్ లాంటివి లేదంటే ఒక ఇతర ఇతర వాళ్ళకు కొంత ఉపాధి దొరికేటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి స్కీమ్ కూడా ఇప్పటికే గ్రౌండ్ అవుతూ వస్తుంది. ఇక మరోవైపు చేయూతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ పెన్షన్లు వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు దాదాపు 2,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది. దీన్ని 4,000 రూపాయలు చేస్తామని గత ఎన్నికల్లో హామీ ఇచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి ఈసారి బడ్జెట్లో కూడా దీన్ని నిధులు కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇంకొకవైపు ఫ్యూచర్ సిటీ కావచ్చు, తర్వాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత రంగాలు వ్యవసాయం, తర్వాత ఇరిగేషన్, తర్వాత విద్య, వైద్యము, తర్వాత ఇతర ఇతర రంగాలకు వీటన్నిటి కూడా నిధులు కేటాయింపు ఉంటుందనేది ఎదురు చూస్తున్నారు. ఇంకొక వైపు ఉద్యోగులు కూడా ఈసారి డిఎలకు సంబంధించి కాబట్టి ఇతర ఇతర ఏదైనా ప్రకటన వస్తుందనేటువంటి ఉద్యోగులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఇది బడ్జెట్ సంబంధించినటువంటి బడ్జెట్ సమావేశాలకు సంబంధించినటువంటి తాజా అప్డేట్స్. మాధురి.
శ్రీనివాస్, ఓవరాల్ గా చూసుకుంటే